అహ సంవత్సర వ్యాళ తర్వాత మాట. వ్యాళ అంటే మామూలు అర్థం ఏంటంటే సర్పం. అయితే సర్పం కంటే ముందు వ్యాళ శబ్దం పరమాత్మ ఇక్కడ. వ్యాళ అనే మాటకు అర్థం ఏంటంటే అలం అనే మాట మాట కొందరికి తెలుసు. అలం అంటే సంపూర్ణం అని అర్థం. అందుకే ఎవరైనా వడ్డిస్తుంటే చాలండి అంటాం, అంటే సంపూర్ణంగా ఉందని భావం. దీన్ని అలం అని సంస్కృతంలో అంటారు ఇక్కడ. కనుక వ్యాలహ అంటే విశేషేణ అల్యతే ఇతి వ్యాలహ, విశేషముగా సంపూర్ణముగా ఉన్నవాడు వ్యాలుడు అని అర్థం ఇక్కడ. భగవంతుడు సంపూర్ణుడు, ఆయనకిది కొరత అనేది లేదు. కానీ కొరత లేనివాడు విశేషముగా ఉన్నవాడు, రెండూ గనక వ్యాళహ అని అర్థం చెప్పారు ఇక్కడ. కానీ అలం అనే మాట దేనికి వాడాలంటే భూషణ పర్యాప్తి రెండిటికి వాడాలి. అలంకారం అనే మాట విన్నారా? అక్కడ అలం ఉంది చూడండి ఇక్కడ. అలంకారం అంటే భూషణములు, పర్యాప్తి అంటే సంపూర్ణం. ఆయన వ్యాలుడు అంటే విశేషమైన అలంకారములు కలిగిన కలిగిన వాడు అని ఒక అర్థం. అలాగే విశేషముగా సంపూర్ణముగా ఉన్నవాడు అని అర్థం ఇక్కడ. కానీ వ్యాళ అంటే విశేషము సంపూర్ణము. అంతేకాదు సమస్త ప్రపంచాన్ని చక్కగా అలంకరించువాడు అని అర్థం. విశేషేణ భూష్యతే ఇది వ్యాళ రెండవ అర్థం. ప్రపంచాన్ని అలంకరిస్తట ఆయన. ఎంత అందంగా పొద్దున్న సూర్యుడు అని ఒక అలంకారం, ఒక్కొక్క ఋతువులో ఒక్కొక్క అలంకారం. అందుకే సంవత్సర తర్వాత వ్యాళహ వచ్చిందంటే ఆ ఋతువు ఋతువుల్లో వచ్చే మార్పులతో కాలం ఎన్ని అందాలిస్తుందండి లోకానికి. ఈ విధంగా రకరకాల అలంకారములతో జగత్తును నడుపువాడెవడో వాడు వ్యాళహ అన్నారు. ఇన్ని విశేషమైన భావములు. అంతేకాదు వ్యాలాతి ఆదత్తే ఇది వ్యాళహ, ఇచ్చి రక్షించేవాడు అని అర్థం వ్యాళ శబ్దానికి. అంటే అందరికి అభయం ఇచ్చి రక్షించేవాడు. ఇప్పుడు పాము అని అర్థం పోయింది. మరి పాముని ఎందుకు చెప్పారు అంటే పాముకు వ్యాళం అని పేరు ఎందుకు వచ్చిందంటే వ్యాలవత్ గ్రహీతుం అశక్యత్వాత్ వ్యాలహ అన్నారు శంకర భగవత్పాదులు వారి భాష్యం రచిస్తూ. పామును పట్టుకోవడం మహా కష్టం. దాన్ని పట్టుకోవాలంటే దానికి తెలివితే అట్లనే. దీని కాలస్వరూపుడు కదా. ఈ కాలం ఎలాంటిదంటే సర్పములా వెళ్ళిపోతూ ఉంటుంది, దీన్ని పట్టుకోవడం కష్టం. అంటే కాల సర్పం అని అంటుంటారు కదా. అంటే వ్యాళహ అనేది సర్పరూపమైన అర్థం చెప్తే కాలసర్పరూపంతో ఉన్నటువంటి వాడు. కొందరు కాలసర్ప దోషాలను అంటూ ఉంటారు. కాలమే సర్పం లాంటిది. ఎలాంటి సర్పం అంటే సర్పతి అంటే వ్యాప్ పాకుతూ వెళ్ళేదని, కాలం అంత వేగంగా ఏది వెళ్ళలేదు. అంటే కాలాన్ని పట్టుకోవడం కష్టం. అలా పట్టుకోవడానికి కష్టమైనదేదో అది వ్యాళహ అన్నారు కనుక అటువంటి వాడు. ఇప్పుడు వ్యాళ శబ్దానికి ఎన్ని అర్థాలు ఉన్నాయో చూడండి. వ్యాళహ ప్రత్యయ, ప్రత్యయ తర్వాత మాట. ఇప్పుడు ఋతువుల గురించి చెప్తూ కాలం గురించి చెప్తూ కాలము సర్పం వంటిదని అర్థం ఇంతవరకు చెప్పాం. అదే ప్రత్యయ అనే మాటకు అర్థం ఏంటంటే ఈ కాలము ద్వారా స్పష్టంగా ఒక విషయం మనకు తెలుస్తుంది. పగలొచ్చింది, పగలొస్తే మనకు స్పష్టంగా ఈ వస్తువు ఇది అని తేలుతుంది, అవునా లేదా? రాత్రి లైట్లు వేసుకున్న ఏదైనా వస్తువు కనబడకపోతే పొద్దున చూద్దామని అంటాం మనం. అంటే అర్థం పొద్దున సూర్యకాంతితో ప్రతిదీ స్పష్టంగా మనం చూడగలుగుతున్నాం. స్పష్టంగా చూడడంలో సందేహం లేకుండా చూస్తున్నాం కదా.
సూర్యకాంతిలో మనకు సందేహం లేదు. అలాగే ఈ పగలు మొదలైన వాటిలో సందేహం లేకుండా చూడగలుగుతున్నాం. సందేహం లేని విశ్వాసం ఒకటి ఉంటుంది. ఆ సందేహం లేని విశ్వాసం ఏదో దానికే జ్ఞానం అని పేరు. అక్కడ మళ్ళీ సందేహం లేదు. ఎందుకంటే మోక్షం పొందినవాడు నిజంగా మోక్షం పొందేనా డౌట్ పడ్డు. ఎందుకంటే డౌట్ ఉంటే మోక్షమే కాదు. నేను సూర్యుడిని చూస్తున్నానా అని సూర్యుడిని చూసి ఎవడు డౌట్ పడ్డు, ఎందుకంటే స్పష్టంగా తెలుస్తుంది. అలాగే సందేహం లేని విశ్వాస స్వరూపుడు ఎవరో అతడు ప్రత్యయ. తర్వాత నామం అహత్ సంవత్సరో వ్యాళ ప్రత్యయ. ప్రత్యయ అనేది అంత చక్కటి విశ విశేషం. అంతేకాదు, సందేహం లేని విశ్వాసం భగవంతుడి స్వరూపం. ఇది అర్థం అండి. విశ్వాసం సందేహం లేకుండా ఉండాలి, దీనికి శ్రద్ధ అని పేరు. అదే భగవత్ స్వరూపం. అంతేకాదు, సందేహం లేని విశ్వాసానికి దొరికేవాడెవడో అతడు ప్రత్యయ. తర్వాత మాట ఇక్కడ సందేహం లేని జ్ఞానమేదో అది ప్రత్యయ. కనుక జ్ఞానమే భగవత్ స్వరూపం కనుక సందేహం లేని జ్ఞానము, సందేహం లేని విశ్వాసము భగవత్ స్వరూపం అయ్యా అని చెప్పాడు. అది ప్రత్యయ అనేటువంటి మాటలో ఉన్నటువంటి అర్థం ఇక్కడ. అందుకే స్పష్టముగా ఉన్నవాడు, ఇది అర్థం అండి. ప్రత్యయం నాకు ఒకటే అర్థంలో చెప్పాలంటే డౌట్ లేదు అక్కడ. అంటే సందేహం లేని విశ్వాసం అన్నాం, సందేహం లేకపోతే విశ్వాసం. నేను సందేహంతో విశ్వాసం అంటే ఏదో ఒకటి ఒకటి ఉన్నట్లు లెక్క, అవునా లేదా? సందేహం విశ్వాసం కలిసి ఉండవు. కానీ విశ్వాసం అని అర్థం చెప్పుకుంటే సందేహం లేదని దాంట్లోనే ఉంది కదా అర్థం ఇక్కడ. అందుకే భగవానుడు ఎలాంటి వాడంటే సందేహం లేని విశ్వాసం అంటే సందేహం లేనంత స్పష్టంగా ఉంటాడు. ఇప్పుడు మీరు గమనిస్తే అహహ ప్రకాశ స్వరూపుడు, జ్ఞానస్వరూపుడు. అందుకే అది సందేహం లేనటువంటి జ్ఞానం కనుక ఇక్కడ ప్రత్యయ అని మాట చెప్పారు. అహములతో ఏర్పడిన సంవత్సరము ఆయనే. అయితే కాలరూపంగా ఉన్న నీకు దొరకదు కాలం, నీకు అధీనం కాదు. అందుకే వ్యాళ ప్రత్యయ సర్వదర్శన.